పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది ఒక మహిళలకి సంబంధించినటువంటి అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక స్త్రీ దాదాపుగా 45 సంవత్సరాలు పునరుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అనేది ఉంటుంది. సో ఇందులో 45 సంవత్సరాలే కాకుండా మెడికల్ సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత చాలా సంవత్సరాలైనా కూడా పిల్లల్ని కనేటువంటి శక్తి ఉంటుంది. సో అది ప్రకృతి ధర్మం, ఏమంటారు, కాపురం చేయటం అంటారు. సో పునరుత్పత్తి అనండి, లోకం నడవడానికనండి, లోక కళ్యాణానికనండి, ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇందులో మహిళలకు సంబంధించిన అంశాన్ని మీ జోడించి చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశంగా భావించండి. సో ప్రతి 25 నుంచి 30 రోజుల మధ్య ప్రతి మహిళకి మెన్సెన్స్ అనండి, బహిష్ట్ అనండి, లేకపోతే బ్లీడింగ్ అవుతుంది. సో ఇది ప్రకృతి సిద్ధంగా స్త్రీకి వచ్చే ఉన్నటువంటి అది దేవుడి శాపమా, ప్రకృతి శాపమా, లేకపోతే వాళ్ళ శారీరక ఇదా అని మనం చెప్పుకోక తప్పదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అలా ఒక స్త్రీ తన జీవితకాలంలో 521 సార్లు మెన్సెన్స్ అవుతాయి. ఆ విధంగా చాలా బ్లడ్ పోతుంది. ఇది ఋతుస్రావం క్రమం అని చెప్పొచ్చు. ప్రతి ఋతుస్రావం అయినప్పుడు 521 సార్లు అంటే ప్రతి ఋతుస్రావం అయినప్పుడు సుమారుగా ఆ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సుమారుగా ఇది 5 రోజులు పడుతూ ఉంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. అంటే ఒక స్త్రీ తన జీవిత కాలంలో దాదాపుగా 2607 రోజులు, అంటే అట్లా చెప్పాల్సి వస్తే 7 సంవత్సరాల కాలం పాటు ఒక స్త్రీ అంటే ఒక సాధారణ స్త్రీ 150 ml చొప్పున 150 గ్రాముల బ్లడ్ని కోల్పోతూ ఉంటుంది. అంటే ప్రతి ఋతుస్రావంలో అలా మొత్తం లెక్కేసినప్పుడు 521 సార్లు మెన్సెన్స్ అయినాయి మొత్తం లెక్కేస్తే సుమారుగా 391 లీటర్ల బ్లీడింగ్ మెన్సెన్స్ వల్ల పోతుంది స్త్రీకి అనేది తెలియజేస్తా ఉన్నాను. సో అంటే ఒక మనిషికి సాధారణంగా 5 నుంచి 6 లీటర్ బ్లడ్ ఉంటుంది. అలా కొలిస్తే 6 వ్యక్తులకు సరిపడా బ్లడ్ ఒక స్త్రీ తన జీవితకాలంలో కోల్పోతుంది అనేది చెప్పుకోక తప్పదు పెద్దలారా, మిత్రులారా. సో దాంతో పాటు ప్రకృతికి మహిళకి, ప్రకృతిని మహిళతోని, మహిళని ప్రకృతితోని పోలుస్తారు. ఎందుకంటే అమ్మ పిల్లల్ని కన్నప్పుడు, పిల్లన్నో కనేటప్పుడు ఒక సుత్తి తీసుకొని కొడితే చాలా పెయిన్ వస్తుంది. కానీ అంతకి టన్ను రేట్లు పెయిన్ వచ్చినా కూడా డెలివరీ టైంలో అంత నొప్పులు భరిస్తూ ఉంటుంది. సో సహజసిద్ధంగానే దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని పంపించాడు అని చెప్పొచ్చు. ఒక మహిళని ఒక అమ్మగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక్కొక్కసారి భార్యగా, ఇంకొకసారి కూతురుగా దేవుడు అన్ని సందర్భాల్లో తాను ఉండలేను కాబట్టి అక్కడ పంపించాడంటారు. పెద్దలారా, మిత్రులారా, చాలా స్మూత్గా చెప్పే ప్రయత్నం చేశాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.